Audio Jungle.
ముందుకు ముందు విలేకరులు కూర్చున్నారు. మన కార్యకర్తలందరూ కూడా దయచేసి కొంచెం వెనక్కి జరిగితే మన నాయకులు మాట్లాడటానికి ఆస్కారం ఉంటుంది. మన ప్రియతమ నాయకులు, మన హుజూర్ నగర్ అభివృద్ధి ప్రదాత, గౌరవనీయులు రాష్ట్ర కాంగ్రెస్ రథసారథి కెప్టెన్ Uttam Kumar Reddy గారి యొక్క ఆలోచనలు పంచుకోవాలంటే ఖచ్చితంగా మన వాళ్ళందరూ కూడా డయాస్ను ఫ్రీ చేయాల్సిందిగా కోరుతున్నాం. ప్లీజ్.
అందరూ నిశ్శబ్దంగా ఉండాలి. అదే మాదిరిగా ఇప్పుడు ప్రముఖ నిర్మాత బండ్ల గణేష్ అన్న కూడా మన ఉత్తమన్నతో వచ్చాడు. అన్నకు ఒక్కసారి చప్పట్లు విజిల్. కెప్టెన్ ఉత్తమన్న అంటే నల్లని మబ్బులు అడ్డొచ్చినంత మాత్రాన సూర్యుడు ప్రయాణం ఆపడురా. కేసీఆర్ దొర నీ ఎంత నీకు చెప్తా ఉన్నా, హుజూర్ నగర్ గడ్డ మీద నుంచి నల్లని మబ్బులు అడ్డొచ్చినంత మాత్రాన సూర్యుడు ప్రయాణం ఆపడు. మబ్బుల్ని చీల్చుకొని మళ్ళీ బయటికి వస్తాడు సూర్యుడు. అదే సూర్యుడు మా ఉత్తమన్న కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈ దేశంలో అత్యున్నత ఉద్యోగం త్యాగం, తన జీవితం హుజూర్ నగర్ పేద ప్రజలకు అంకితం అని చెప్పినటువంటి బిడ్డ మన ఉత్తమన్న. ఒక్కసారి చప్పట్లు విజిల్లతో అందరూ ఒక్కసారి ఉత్తమన్నకు.
మిత్రులారా, దయచేసి వేదిక మీద ఉన్న వాళ్ళని అంటారు, నిశ్శబ్దంగా ఉండండి, క్రమశిక్షణతో ఉండండి. ఉత్సాహం మంచిదే కానీ అసలు ఎవరికి వినపడకుండా ఎవరికి ఏమపడకుండా చేయకండి. ముందుగా ఎల్లారెడ్డి మీరు వెనక్కి పోండి. ముందుగా మన అతిథిగా నా ఎంబడి హైదరాబాద్ వచ్చిన బండ్ల గణేష్ ఎవరు తెలుసా? Gabbar Singh producer, Gabbar Singh cinema producer. కూర్చోండి అమ్మాయి, కూర్చోండి. నా రిక్వెస్ట్ అమ్మా, అందరు కొద్దిగా నిశ్శబ్దంగా ప్రశాంతంగా ఉంటే ఓ నాలుగు మాటలు మాట్లాడుకుందాం. అందరు కూడా నిశ్శబ్దంగా, మీరు అందరు కూర్చోవాలి. Please please please, వెనకోళ్ళు మూసుకుంటున్నారు ప్లీజ్. బాబు కొంచెం సమయం మౌల్యం కొంచెం అందరూ ప్లీజ్. అట్లా ఉండదయ్యా, ఒక మైక్లోనే మాట్లాడతారు. ఓకే మిత్రులారా, నా రిక్వెస్ట్ ఏంటంటే, నాకు ఎల్లారెడ్డి ఇక్కడ నిలబడితే ఎట్లా? సరే మిత్రులారా, ఆడ ముందు కూర్చోండి ప్లీజ్, కూర్చోండి. ఇక మీరు కూడా మీరందరూ కూర్చోండి ప్లీజ్ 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 ప్లీజ్. అన్ని వెనకపోండి, వాళ్ళందరూ మొత్తుకుంటున్నాయా?
ఓకే.
ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.